మెదక్ ఘటనలో గాయపడిన అరుణ్ రాజుని మెదక్ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు పరామర్శించారు. హైదరాబాద్ మియాపూర్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుడిని పరామర్శించి ఆరోగ్య వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ ఘటనలో గాయపడిన మరింత మందిని పరామర్శించేందుకు తాను ఖచ్చితంగా మెదక్ వెళ్లి తీరుతానని స్పష్టం చేశారు. గోవులను తరలిస్తున్నారని సమాచారం ఇస్తే పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని రఘునందన్ రావు ఆరోపించారు. ఈ ఘటనకు పోలీసులే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనకు బాధ్యులైన వారిని ఇప్పటి వరకు పట్టుకోకుండా కేవలం ఒక వర్గానికి చెందిన వారినే అరెస్ట్ చేశారని ఆరోపించారు. దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుంటే తర్వాత జరిగే పరిణామాలకు జిల్లా ఎస్పీ బాధ్యత వహించాలన్నారు. బక్రీద్ పండుగ సందర్భంగా జంతు వధపైన చాలా స్పష్టంగా రాష్ట్రాల డీజీపీలకు గత ఏడాది సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిందని గుర్తు చేశారు. పోలీసులు ఆ విషయం తెలియకుండా ఇష్టానుసారంగా వ్యవహరించారని మండిపడ్డారు. బాధ్యులైన వారిని వెంటనే అరెస్టు చేయాలన్నారు. మరోవైపు మెదక్ ఘటనపైన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరా తీశారు. తెలంగాణ పోలీసు ఉన్నతాధికారులకు ఫోన్ చేసి మెదక్ ఘటన పూర్వాపరాలను అడిగి తెలుసుకున్నారు బండి సంజయ్. సమాజంలో అశాంతిని నెలకొల్పే విధంగా ఎవరు వ్యవహరించినా వారిపై చర్యలు తీసుకోవాలని హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కోరారు. బాధితుల పక్షాన పోలీసులు నిలబడాలని, తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని సూచించారు. బాధితులపైన అక్రమ కేసులు బనాయించడం కానీ, అమాయకులను ఇబ్బందులకు గురిచేసే చర్యలను కానీ చేపట్టవద్దని చెప్పారు. మెదక్ ఘటనలో పోలీసులు తీసుకునే చర్యల ఆధారంగానే పరిస్థితులు చక్కబడతాయని వెల్లడించారు. శాంతి భద్రతలను కాపాడే విషయంలో ఏ ఒక్కరికి కొమ్ము కాయకుండా నిష్పక్షపాతంగా వ్యవహరించాలని కోరారు బండి సంజయ్.
రేపటి నుంచి మీరు 100 మంది మీద కేసు పెడతామని, పీడీపీపీ యాక్ట్ పెడతామని, రాత్రి ఇళ్లకు ఇంకొకరిని తీసుకొచ్చి ఇబ్బంది పెట్టిన మెదక్ జిల్లా ఎస్పీ గారు, జరగబోయే ప్రతి సంఘటనకి నువ్వే బాధ్యత వహించాల్సి ఉంటుంది. నేను అందరిలాగా ఏలుముద్ర రాజకీయ నాయకుని కాదు. Definitely you have to face the prosecution. నువ్వేదో అనుకుంటున్నావు అంట, ఇంట్లోకి పోయాక పోలీసు వాళ్ళు కొడితే ఒకతని కాళ్ళు ఇరిగిపోయినాయి, కంప్లైంట్ ఇస్తే నీ సిఐ తీసుకోడు. నేను వస్తున్నా, ఇప్పుడు వస్తున్నా, ఎవరు ఆపుతారో ఎట్లా ఆపుతారో నేను కూడా చూస్తా. బరాబరా పిల్లోడితో మీ సిఐ మీద నీ మీద కంప్లైంట్ ఇప్పిస్తాను. పోలీసులు కొడితే కాళ్ళు ఇరిగిపోతాయి, కంప్లైంట్ రిజిస్టర్ కాదా? Is it not the violation of the human rights? SP గారు ఏం పని చేస్తా?